హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మంది వచ్చేసి Day-2. Night అయితే మనం వచ్చి అయితే మన కో యూట్యూబర్ అన్న వాళ్ళ ఇంట్లో అయితే స్టే చేయడం జరిగింది కదా. మరి Day-2 మనమైతే మరి కొద్దిసేపట్లో అయితే ఒక 1 అవర్ అయితే మనం ఎక్కడి నుంచి అయితే బయలుదేరబోతున్నాం. మరి అన్నని తీసుకొని అయితే అన్న అయితే మనల్ని తీసుకుని అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాడు. అన్న పూజలు మొత్తం ముగించుకున్న తర్వాత మీద బయలుదేరడం జరిగింది.
ఫ్రెండ్స్, మరి మా ఇద్దరిని అయితే సాగనంపడానికి అయితే ఈ ఊరు పెద్ద మనుషులందరూ అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు మాకైతే జాగ్రత్తలు చెప్పడం అయితే జరిగింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
జై శ్రీరామ్.
ఇక్కడికి వచ్చిన వారంతా మన కో యూట్యూబర్ ఫ్యామిలీ మెంబర్స్ సాగనంపడానికి అయితే వచ్చారు.
గైస్, సీతంపేట బంజారా నుంచి ఇప్పుడే మేమైతే రైడ్ స్టార్ట్ చేయడం జరిగింది. మన దేవుడు భద్రాద్రి కుర్రోడు, వాళ్ళ ఫ్రెండ్స్ తమ్ముళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళ పెదనాన్న బాబాయ్ బాబాయ్ మనతో పాటు సుజాతనగర్ వరకు అయితే రావడం జరుగుతుంది. జై శ్రీరామ్. ఛార్జింగ్ ఒకటే ఫోన్ ఛార్జింగ్
ఫోన్ ఛార్జింగ్ ముందు వస్తుంది సైకిల్.
పైన ఎక్కితే కొంచెం కాల్ అనేది లెగ్ కొంచెం ఫ్రీగా ఉంటుంది.
అప్పుడే నార్మల్
ఇంకా డేస్ అని లేదు, మొత్తం ఆల్ ఇండియా తిరుగుతూనే ఉంటాం.
రిటర్న్ ఎప్పుడు కాశ్మీర్ అయితే పర్యట కన్యాకుమారి అను జాయిన్ పాకిస్తాన్
టెంట్ ఉన్నది, టెంట్లు వేసుకుంటాం మేము.
టెంట్ ఉన్నాయి.
ఈ టెంటే ఇది మొత్తం సెటప్.
వెనుకున్నది టెంట్.
ఓకే అన్న, ఓకే అన్న, thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, జై శ్రీరామ్. మీటప్ అయిపోయింది, Sujatanagar meetup. Bro, Sujatanagar meetup అయిపోయిందా?
చదివించు మంచిగా.
నాయకులు కూడా బ్రోస్ వారు అయితే మనకైతే మీట్ అవ్వడం జరిగింది. అయ్యి చెప్పండి బ్రో, ఒక హాయ్ వేసుకోండి. Hi bro. బగ బగ సూర్యుడు, చెట్లున్నాయి మంచిగా, చెట్టు నీడలోనే వెళ్తున్నాం మేమైతే. Okay bro, బండి మీద పోతూ పోతూ ఆగి చెప్తున్నారు ఆల్ the best అని. Thank you guys. మన ఇండియా ఫ్లాగ్ చూడండి ఎలా ఎగురుతుంది వెనకాల. బ్రో మనల్ని చూసి సైకిల్ వేసుకొని అక్కడి నుంచి మన వెనకాల బ్రో బ్రో అనుకుంటూ వస్తాను, మాకు వినపడట్లేదు బ్రో. ఓకే ఓకే
ఫోన్ పోయారు.
ఏమో ఇటే కదా వస్తేమో అని ఆలోచనలో ఉన్నా. నేను నైట్ చూసినా కానీ రాలే.
ఇప్పుడు ఓకే బ్రదర్, మరి ఓకే బ్రో bye.
ఓకే బ్రో,
Channel subscribe చేసుకో. భద్రాద్రి కుర్రోడు, Mee Telugu abbai.
తెలుసు తెలుసు అన్న.
అదే భద్రాద్రి కుర్రోడు చేసుకో. ఓకే.
ఓకే అన్న.
దగ్గర దగ్గర జుల్లూరు బార్డర్ అయితే మేము రీచ్ అవ్వబోతున్నాం కొద్దిసేపట్ల. వెనకాల మన బ్రో అయితే వ్లాగ్ చేస్తాడు. జై శ్రీరామ్. చెట్టు నీడలు మంచిగా ఉన్నాయి, చెట్లు కూడా చల్లదనం తీయదనం. ఎండ చంపేస్తుంది పైనుంచి, ఏం కాదు బ్రో. అసలు ఎక్కడికి పోయినా మొత్తం వాటర్ బాటిల్స్ చేస్తున్నారు, వాటిని తాగలేము, మేము మొయ్యలేకపోతున్నాం. తాగుదామంటున్నాము మొత్తం పొట్టలు పట్టట్లేదు, మోద్దామంటున్నాము మా మొయ్యలేకపోతున్నాం, అంత వెయిట్. వాళ్ళ ప్రేమతో ఇస్తున్నాము, వద్దంటే బాగోదు మళ్ళీ. బ్రో తాగేసినావా? అటు ఇటు చేసి మొత్తం ఖాళీ చేస్తున్నాం వాటర్ బాటిల్స్, లగేజ్ ఎక్కువ అయ్యి మొయ్యలేకపోతున్నాం మేమైతే. ఈరోజు మన డెస్టినేషన్ ఎక్కడికో మీకు చెప్పలేదు కదా, ఖమ్మం వరకు అయితే మేమైతే ప్లాన్ చేసుకున్నాం. ఖమ్మం వరకే తెలిసిన తర్వాత అక్కడ మనకి ఖమ్మం కిలా అని, మినీ ట్యాంక్ బండ్ అని రెండు ప్లేసెస్ ఉన్నాయి, అవైతే మీకు అయితే చూపించడం జరిగిద్ది. ఇప్పుడైతే చిన్న బ్రేక్ ఇచ్చాం, ఏనుకూరు దగ్గర అయితే ఉన్నాం మేమైతే. ఇంకా అక్కడి నుంచి అయితే ఒక షార్ట్ కట్ రూట్ ఉంటుంది, ఒక 2-3 కిలోమీటర్ 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది ఈ రూట్కి ఆ రూట్కి. మేమైతే ఆ రూట్ని అయితే వెళ్ళడం జరిగిద్ది. బైసికల్ పడపోయింది, బాబాయ్ వచ్చేసాడు ఎదురు.
హాయ్ ఫ్రెండ్స్, నా కొడుకు ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్
సపోర్ట్ చేయండి.
ఓకే ఓకే Okay బాబాయ్ బాయ్.
Happy journey.
పడబోయేటోని జస్ట్ మిస్. ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ సరిహద్దు ఇది. ఎండ మాత్రం బీభత్సం సృష్టిస్తుంది పైనుంచి, బాణుడు బగబగే, నా ఈపు సరసరే. లొకేషన్ మాత్రం హాన్సమ్ సూపర్గా ఉంది కదా. దగ్గర దగ్గర మనం ఏన్కూరు దగ్గరలో ఉన్నాం.
ఫ్రెండ్స్ మనమైతే ప్రజెంట్ అయితే ఏనుకూరులో అయితే ఉన్నాం. ఇగో మన షార్ట్ కట్ పల్లిపాటు రూట్ ఉంటుంది కదా, మనమైతే పల్లిపాటు రూట్ దగ్గర అయితే ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనమైతే లంచ్ చేసిన తర్వాత అయితే మన ప్రయాణం అయితే ముందుకు కొనసాగిద్దాం. మరి ఫస్ట్ అయితే ఒక బ్రేక్ తీసుకొని లంచ్ చేసేసి మనమైతే బయలుదేరడం జరిగింది. అలానే మన ఫోన్ ఛార్జర్ ఐఫోన్ అంటేనే మీకు తెలిసింది అయితే ఒకటే, దానిలో మైనస్ ఛార్జింగ్. కొద్దిసేపు అయితే ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత మన ప్రయాణం అయితే మొదలు పెడదాం. తినేంతలోపైన ఛార్జింగ్ ఎక్కిద్ది. ఓకే బ్రో, చలో. అసలు ఎటు చూసిన లొకేషన్స్ సూపర్గా ఉన్నాయి. మనకు వెళ్ళే ధరలో సెకండ్ బ్రేక్ డ్రింక్స్. మా సబ్స్క్రైబర్స్ ఏమైనా చెప్పాలనుకుంటున్నావు అక్క? సబ్స్క్రైబర్ అక్క.
సబ్స్క్రైబ్.
అక్క షాప్ వచ్చేసి మన ఖమ్మం, ఇది పల్లిపాటు రోడా? పల్లిపాటు రూట్లో ఉంటుంది రూట్, జన్నారం.
జన్నారం దగ్గర.
ఎస్, గంగమ్మ గుడి. ఎస్, గంగమ్మ గుడి వెనకాల ఉన్నది. Pallipadu centre. Finally Pallipadu centre reach అయిపోయాం.
దీంట్లో కష్టం బ్రో.
వాటర్ కంప్లీట్. చలివేంద్రం ఉంటే పురపాలక సంఘం వైరా నింపుతున్నాం. అన్న వెళ్ళే దారిలో అయితే మనకైతే వాటర్ మిల్ అనేది ఇవ్వడం జరిగింది. Thanks అన్న, thanks అన్న నీకు కూడా. ఖమ్మానికి అయితే ఇంకొక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మనమైతే ఉన్నాం. ఖమ్మాని వావ్, ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ అయితే మనం రీచ్ అయినాం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఫ్రెండ్స్, ఇది మనం Khammam collector office. Khammam reach collector office. Location అదిరింది కదా, చాలా సూపర్గా ఉంది.
నీకు చూసినావా?
ఫ్రెండ్స్ మరి మనకు ఖమ్మం వచ్చిన తర్వాత మనకైతే అన్న వాళ్ళు కలిశారు, మంచి రిసీవింగ్ అయితే మంచి చేసుకున్నారు అన్న.
అన్న ఆల్ the best అన్న, best of luck, happy journey.
okay అన్న, thank you, thank you అన్న.
Thank you, thank you అన్న. మీ మాటల్లో ఇంకా ఏమైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే చెప్పండి మన ఖమ్మంలో.
మన ఖమ్మం వల్ల
ఖమ్మంలో ఫోర్ట్ ఉందన్న, ఇక్కడ ఫోర్ట్ ఉంది, మినీ ట్యాంక్ బండ్ ఉంది.
ఇదే ట్యాంక్ బండ్, ఇదే.
మినీ ట్యాంక్ బండ్ ఉంది, చూడడానికి మంచిగా ఉంటుంది అన్న. నైట్ వ్యూ బాగుంటుంది ఫోర్ట్. ఇంకా దగ్గరలో అయితే నియర్ బై అయితే మీకు అన్ని ఉంటాయి అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న.
ఓకే అన్న, ఓకే అన్న,
రైట్ హ్యాండ్ ఇవ్వాలా బట్ చిన్న పట్టేసిన ఏం కాదు.
ఏం పర్లేదన్న.
ఓకే అన్న, ఓకే అన్న. ఫ్రెండ్స్ మనమైతే ఖమ్మం రీచ్ అయినాం కదా. మరి ఈరోజు మనం నైట్ అయితే ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళి విజిట్ చేసిన తర్వాత రేపు మార్నింగ్ అయితే మనం ఖమ్మం కిలాకైతే వెళ్ళడం జరిగింది. ఖమ్మం వచ్చేసినాం. వచ్చి రెస్ట్ తీసుకున్న తర్వాత మనమైతే మినీ ట్యాంక్ బండ్కి అయితే వెళ్దాం. EXPLORE INDIA, జై హింద్.